Welcome to TV888 news. Thungathurthi మండల కేంద్రంలో పద్మశాలి భవనంలో లయన్స్ క్లబ్ సూర్యాపేట వారి సౌజన్యంతో తుంగతుర్తిలో నూతనంగా ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ ను ప్రారంభించి ప్రమాణ స్వీకార ప్రారంభోత్సవం సందర్భంగా నూతన అధ్యక్షులు పోలవరపు సంతోష్ మాట్లాడుతూ, 1917వ సంవత్సరంలో లయన్స్ క్లబ్లు ప్రారంభమై 200కు పైగా దేశాల్లో సుమారు 14 లక్షల మంది సభ్యత్వం ఉన్నదని, అనునిత్యం ఉచిత సేవలు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం పాఠశాలలోని పేద విద్యార్థిని విద్యార్థులకు పెన్నులు, బుక్స్లు పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ ప్రధాన కార్యదర్శిగా పులుసు వెంకన్న, కోశాధికారిగా గుండగాని రాములు, ఉపాధ్యక్షుడిగా తల్లాడ కేదారి, కోఆర్డినేటర్లుగా ఓరుగంటి శ్రీనివాస్, ఎలుగందుల గిరి, యాదగిరి, కేతిరెడ్డి, రవీందర్ రెడ్డిలను, సభ్యులుగా తల్లాడ శ్రీను, గుడిపూడి లక్ష్మణరావు, ఎలుగందుల సంజీవ, వీరబోయిన రాములు, గుడిపాటి సైదులు, డాక్టర్ యాకానందాచారి, పులుసు వెంకటనారాయణ, యాదగిరి, వేణు, తల్లాడ శ్రీను, ఓరుగంటి సుభాష్, కేతిరెడ్డి లత, విజయ్ కుమార్ రెడ్డి, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి, సతీష్ కుమార్ రెడ్డి, కోడి సంతోష్, సూర్యాపేట అధ్యక్షులు సుధాకర్ కుమార్ కొండలరెడ్డి ఎన్నికయ్యారు.
రోడ్ల మీద మాట్లాడి వెళ్ళిపోయేది కాదు. దీనికి ఒక పద్ధతి, ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ లేదా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వరకు కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఆయనకు కూడా $50, మనకు కూడా $50.
లక్ష్మారెడ్డి గారు కూడా దాంట్లో ప్రథమ పాత్ర పోషించిన కొండ లక్ష్మారెడ్డి గారికి కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఈ క్లబ్ ఏర్పాట్లు కృషిలో భాగంగా సూర్యాపేట క్లబ్ అధ్యక్షులు సుధాకర్ వారి టీంకి కూడా నేను అభినందన తెలియజేస్తూ, సార్ చెప్పారు ఎల్సీఎఫ్ గురించి, గవర్నర్ గారు మన ఐపీడీజీ గారు ఎల్సీఎఫ్ గురించి చెప్పడం జరిగింది, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ గురించి చెప్పడం జరిగింది. దాని ద్వారా ప్రపంచ మొత్తం మీద దాతృత్వ సేవలు జరుగుతూ ఉంటాయి.
మీటింగ్ కాల్ టు ఆర్డర్ అని మీటింగ్ అయిపోయేటప్పుడు మనం ముగింపు చేస్తున్నామంటారు, ఎవరో మాట్లాడుతూ అలా ఉండకుండా కేవలం అధ్యక్షులు వారు మాత్రమే సభను వాయిదా వేస్తారు, అడ్జర్న్ అంటారు. అదేవిధంగా సభను నడిపేటప్పుడు ఇప్పుడు చేసాం కదా, మనం మీటింగ్ నడిపిస్తూ ఉన్నాం, మిత్రులు ఏమన్నారు, అదే మనం ఏం చేయాలంటే మనం మీటింగ్ మొదలు పెట్టకముందే పిల్లలు పోయేది ఉంటే ముందే పుస్తకాలు ఇప్పించినాం అనుకోండి. ఇలాంటి డిజార్డర్స్ ఎప్పుడు కూడా మీటింగ్లలో చేయకూడదు. ఏదైనా మనం డిస్టర్బ్ చేసినప్పుడు మా యొక్క మీటింగ్ను భద్రంగా దీంతో వాడుతూ సజావుగా మీటింగ్ను ఆర్డర్లో పెట్టాలి.
సూర్యాపేట ఎక్సెల్ చేసిన ఈరోజు Lions Club of Thungathurthi installation induction సెరమనీకి అధ్యక్షత వహించిన ముందుగా సుధాకర్ మిర్యాల గారికి, అది ఇప్పుడు.